ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో యాభై ఆరు కోట్ల మంది, ఇప్పుడే వచ్చినటువంటి నివేదిక, యాభై ఆరు కోట్ల పదహారు లక్షల మంది అయితే పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక్కడ సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అయితే ఒక నివేదిక విడుదల చేసింది. ఇక్కడ స్నానాలు చేయడానికి ఉపయోగం లేనటువంటి, స్నానాలు చేయడానికి కూడా పనికిరానట్టు విధంగా ఇక్కడ ఒక బ్యాక్టీరియా తయారైంది, ఉండాల్సిన దానికంటే ఎక్కువ బ్యాక్టీరియా ఉందంటూ ఒక వదంతనైతే వ్యాప్తి చేసింది. దీనికి యోగి ఆదిత్యనాథ్ గారు అయితే అసెంబ్లీ సాక్షిగానే గట్టి కౌంటర్ ఇచ్చారు. త్రివేణి సంగమం వద్ద మేం చేసినటువంటి పరీక్షలో ఆ నీరు త్రాగడానికి కూడా అనుకూలంగా ఉందంటూ నివేదికలు వచ్చాయి. కానీ మీరు అనవసరంగా తప్పుడు వ్యాఖ్యలు చేస్తే యాభై ఆరు కోట్ల మంది భక్తుల్ని అవమానించినట్లే, వారి యొక్క మనోభావాలతో ఆడుకున్నట్లే. ఏదైనా సరే సనాతన ధర్మాన్ని అవమానిస్తే మేము ఊరుకునేది లేదు. అన్ని విధాలుగా ఆరోగ్యంగా ప్రజలు ఉండాలని చేసినటువంటి కార్యక్రమం తప్ప బ్యాక్టీరియాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని వ్యాధులు వచ్చేలా చేయాలని మీరు చూడకండి, వ్యాధులు వచ్చేలా మేము చేయం. కేవలం ఈ వదంతతో యాభై ఆరు కోట్ల మంది భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. నిజంగా అలా ఉంటే మీరు ఆ నివేదికను తీసుకొచ్చి మాకు ఇప్పించండి, అంతేగాని అనవసరంగా మీరు వ్యాప్తి చేయకండి దాన్ని. భక్తుల్లో ఇంకా మీరు ఎంత వ్యాప్తి చేసినా వాళ్ళు నమ్మే పరిస్థితిలో ఇప్పుడు సనాతన నమ్మినటువంటి భక్తులైతే లేరు. దయచేసి ఈ వ్యాప్తులు చేయకండి, అందరిపైన కఠిన చర్యలు అయితే తీసుకుంటామంటూ యోగి ఆదిత్యనాథ్ గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. అంతేకాదు, ఆ మహాకుంభమేళ మృత్యు కుంభమేళాగా మారిందంటూ విమర్శించినటువంటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగంను కూడా ఆయన విమర్శించడం జరిగింది. ఆమెకి కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది.